నమస్తే అండి, ఇంపాక్ట్ ఫ్యామిలీకి నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు. మనం ఒక మనిషి జీవితంలో ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టే ముందే భగవంతుడు మనకంటూ ఒకటి రాసిచ్చి పంపిస్తాడు. నువ్వు ఈ కిందికి వెళ్ళాక ఏదో ఒకటి సాధించుకుని రావాలి రా, అప్పుడే నీ జీవితానికి ఒక పర్పస్ అనేది ఏర్పడుతుంది అని. కంపల్సరీ మనం మన అమ్మ గర్భంలో నుంచి మనం బయటపడినప్పుడు భగవంతుడు ఆల్రెడీ మనకు నువ్వు సాధించాలి అనే పంపిస్తాడు. అలాంటప్పుడు మనం జీవితం ఎదుగుతూ ఎదుగుతూ ఏదో ఒకటి సాధించాలి. జీవితంలో బ్యూటిఫుల్ మనకు ఉన్న దాంట్లో మనం జీవిస్తూ మనతో పాటు 10 మందికి మనం ఒక అవకాశాన్ని క్రియేట్ చేస్తూ మనం తినే దాంట్లో 10 మందికి పెట్టాలని లేకపోయినా ఎలా సంపాదించాలి, ఎలా బతకాలి, లైఫ్ is beautiful గా ఎలా తీర్చిదిద్దుకోవాలి అన్నప్పుడు 100% మనం కంపల్సరీ మన జీవితంలో సార్థకత, బ్యూటిఫుల్ లైఫ్ ని చేసుకోవడంలో మనకే ఒక ఐడియా ఉండాలి. ఐడియా కోసమే మనం ప్రయత్నం చేయాలి. మన తలరాతను భగవంతుడు కాదు రాసేది, మానవుడే అనేటట్టు మనం చేసుకోవాలి.
ఎస్, అయిపోయిన వాళ్ళు వచ్చేయండి.
అందుకని జీవితంలో ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే ఏదో ఒకటి సాధించాలి అనే ఒక సంకల్పంతో, ఒక లక్ష్యంతో ముందుకెళ్ళాలి.
ఎస్, అయిపోతే వచ్చేయండి.
అలా అని ప్రపంచంలోనే ఈరోజు జీవిస్తున్న ప్రతి ఒక్క గొప్ప గొప్ప కరోడ్పతిస్ కానీ, గొప్ప గొప్ప సెలబ్రిటీలు కానీ, గొప్ప గొప్ప కష్టపడి పైకొచ్చిన వాళ్ళు కానీ, ఈరోజు మనం చేస్తున్న ఈ వృత్తిలో మనం మంచి లైఫ్ ని బ్యూటిఫుల్ గా మార్చుకున్నామా అనేది మనకు కావాలి.
అయిపోతే కూర్చోండి.
తర్వాత health, wealth and family and service మన గురుగారు చెప్తూ ఉంటారు, గంపనాయక సార్ గారు మరియు మన రామ్ కుమార్ సార్ గారు ప్రతి విషయాన్ని మనకు క్షుణ్ణంగా పరిశీలించి మనకు అందేటట్టు వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ప్రపంచంలోనే నీకంటూ తోపు ఎవరు లేరు అని వాళ్ళు మనకి నేర్పిస్తున్న ఈ క్రమంలో మనం కూడా మనలాంటి వాళ్ళని ఖచ్చితంగా మనం కూడా తయారు చేయాలి. నేనే నా జీవితం నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం. ఎప్పుడు అలా అనిపిస్తుందంటే నీకంటూ ఒక లక్ష్యాన్ని సాధించినప్పుడు నీకంటూ ఒక నీ ఆత్మ పరిశోధన చేసినప్పుడు 100% నువ్వు నీకన్నా తోపు ఎవరు లేరు, నీకన్నా ఈ లైఫ్ని లీడ్ చేసేటోళ్ళు ఎవరు లేరు, నేనే తోపు, నేనే రాజు, నేనే మంత్రి అనేటట్టు మనం జీవిస్తున్నాం అని ఎప్పుడైతే నీకు అనిపిస్తుందో, నీ మనసుకి, నీ యొక్క బుద్ధికి అనిపిస్తుందో, అప్పుడే నువ్వు జీవితాన్ని సాధించినట్టు. నాకన్నా తోపు ఎవరు లేరు. Thank you.